ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పథకం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రయోజనం పొందాలని దర్శి విద్యుత్ డి శ్రీనివాసులు తెలిపారు. విద్యుత్పై అవగాహన సదస్సు కురిచేడు బాలికల ఉన్నత పాఠశాలనందు గురువారం సాయంత్రం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ డిఈ శ్రీనివాసులు మాట్లాడుతూ డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీని పొంది అవసరం మేరకు రాయితీతో మీ ఇంటిపై సోలార్ టాప్ నిర్మించుకోవాలని కోరారు. విద్యుత్ బిల్లు తగ్గించుకునేందుకు చక్కటి అవకాశం అని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని తెలిపారు. గృహ వినియోగదారులకు విద్యుత్ భారం తగ్గింపు మరియు ఎలక్ట్రిక్ డిస్కంలపై భారాన్ని తగ్గించడమే కాకుండా సుస్థిర భవిష్యత్తు కోసం ఇదెంతో ఉపయోగకరంగా ఉంటుందని అందరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఏడి కృష్ణారెడ్డి, ఏఈ రామకృష్ణ, విద్యుత్ లైన్మెన్లు, టీడీపీ మాజీ మండల పార్టీ అధ్యక్షుడు మొగల్ మస్తాన్ వలీ, డాక్టర్ సెల్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సునీల్, మండల ప్రధాన కార్యదర్శి గంధం గురునాథం, కొలిశెట్టి కాశీ, మారెళ్ల కాసయ్య, నబి మస్తాన్ సాహెబ్, దాసర రవి, పాపిశెట్టి వెంకట్రామయ్య తదితరులు ఉన్నారు.
సిటీలో పెట్టుకునే పరిస్థితి రావడం వల్ల ఒక ముప్పై వేలు అక్కడ తగ్గుతుంది. అది కాకుండా పిఎం గారు ఒక ముప్పై వేలు సబ్సిడీ ఇస్తుంది. అంటే డెబ్బై వేల నుంచి మనకు నలభై వేలకే ప్యానల్ వస్తుంది. సో కాబట్టి ఇలాంటి ఇది మరలా ఎప్పుడు రాదు. అందువల్ల ప్రజలందరికీ కూడా మన మన సీఎం గారు విజన్ ఉన్న మన సీఎం గారు ఇది ఎప్పుడైతే అనౌన్స్ చేశారో మోడీ గారు రాష్ట్రంలో అందరూ ఎక్కువగా రిజిస్టర్ చేసుకుంటున్నారు. They want everybody subsidy పొందాలి అని. సో ఆ సబ్సిడీ పొందాలని వాళ్ళు రిజిస్టర్ చేసుకొని చేస్తుంటే మనం వాళ్ళకి ధీటుగా మన వల్ల కూడా ఈ సబ్సిడీ పథకాన్ని అందజేసే విధంగా తెలియజేసే విధంగా చేయమని మన సీఎం గారు కూడా తెలియజేస్తున్నారు. ఈయన కూడా విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి ప్రజలందరికీ సోలార్ మన రాష్ట్రం కూడా ముందుండాలని చెప్పి అది ఈ పథకాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా తెలియజేయమని చెప్పున్నారు.